నెల్లూరు డీసీసీబీ చైర్మన్ గా మెట్టుకూరు ధనుంజయ రెడ్డిని నియమించిన విషయం తెలిసిందే. దీంతో మెట్టుకూరుని సోమశిల ప్రాజెక్టు చైర్మన్ వేలూరు కేశవ చౌదరి మర్యాదపూర్వకంగా కలిశారు. ధనుంజయ రెడ్డికి కేశవ చౌదరి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఇరువురు పలు విషయాలపై చర్చించుకున్నారు. వారి వెంట టీడీపీ నాయకులు తదితరులు ఉన్నారు. నెల్లూరు డీసీసీబీ చైర్మన్ గా మెట్టుకూరు ధనుంజయ రెడ్డిని నియమించిన విషయం తెలిసిందే. దీంతో మెట్టుకూరుని సోమశిల ప్రాజెక్టు చైర్మన్ వేలూరు కేశవ చౌదరి మర్యాదపూర్వకంగా కలిశారు. ధనుంజయ రెడ్డికి కేశవ చౌదరి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఇరువురు పలు విషయాలపై చర్చించుకున్నారు. వారి వెంట టీడీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.